Jagtial పట్టణంలోని శుభమస్తు కన్వెన్షన్ టౌన్ హాల్లో శ్రీ భవానీ భక్త బృందం సేవా సమితి ఆధ్వర్యంలో నిర్వహించిన దుర్గాదేవి అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం దుర్గాదేవి అమ్మవారి ముందు భరతనాట్యం చేసిన వారికి బహుమతులు అందజేశారు తాజా మాజీ మున్సిపల్ చైర్పర్సన్ అడవాల జ్యోతి. ఈ సందర్భంగా ఆమెకు అర్చకులు అమ్మవారి శేషవస్త్రంతో సత్కరించి వేద ఆశీర్వచనం చేశారు. కార్యక్రమంలో శ్రీ భవానీ భక్త బృందం సభ్యులు, మహిళలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
నేర్పిస్తున్నారు. అమ్మవారిని మనకు చూపించారు. శ్రానిక, పిల్లలందరూ ఒకసారి గ్రూప్ ఫోటో దిగాలి అమ్మవారి ముందు. ఎవరు వెళ్ళకండి, అందరు పైన పిల్లలు ఉండాలి. షార్వాణి రెడీగా ఉండాలి. షార్వాణి
సివిల్ భవన్ అయినా కానీ మన భవన్ అయినా కానీ లైట్.
సమన్విత రెడీగా ఉండాలి. వారి చిన్న సత్కారంతో మనము కృప వారిపై ఉండాలి. అందరూ ఒక్కసారి సపోర్ట్. ప్రవీణ ఒకసారి గ్రూప్ ఫోటో ఎక్కిపోవాలి. పిల్లలంటే మా పిల్లలు కాదు, లాస్య డ్యాన్స్ అకాడమీ Jagtial యమునా మేడం గారి ఆధ్వర్యంలో పిల్లలు భరతనాట్యం నేర్చుకొని మన ముందు ప్రదర్శించినందుకు అమ్మ దయ. ఈ అమ్మాయి మన మేడం గారి కూతురు. మరొక్కసారి సపోర్ట్లతోని, ఎందుకంటే అందరికీ నేర్పడం ఒక ఎత్తు, ఇంటి వారికి నేర్పడం మరీ ఒక ఎత్తు. ఎందుకంటే ఇంట్లో చెప్పి బయటకు వెళ్ళాలని చెప్తారు, కానీ ఇంట్లో చెప్తే అమ్మనే చెప్పింది అనుకుంటారు. బ్యూటీ డ్యాన్స్ మొత్తం ఊపేస్తుంది. చేతిక
అన్నా, బ్యాగ్ తెచ్చావా? బ్యాగ్ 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 అన్న, బ్యాగ్ అక్కడ ఉంటుంది.
ఇప్పుడు హర్షిక పాపకు సన్మానిస్తున్నారు మన అక్క, మన అన్న లక్ష్మణన్న జ్యోతి గారు. ఒక్కసారి పిల్లలకు ఒక్కసారి సపోర్ట్లతోని.
తీసుకోండి.
జై భవాని. భవానీలందరూ కూర్చోవాలి దయచేసి.
లాస్య డ్యాన్స్ అకాడమీ పిల్లలు మన అమ్మవారి ఆశీర్వచనాలు మా అన్న వైనావారి చేతుల మీదుగా తీసుకుంటున్నారు. ఆతిథ్య.
ఆ తల్లి కృప పొందడానికి ఈరోజు మీ అందరితో పాటు నన్ను కూడా ఇక్కడ అర్హురాలు చేసిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
చిట్టి చెప్పు. టౌన్ హాల్లో లోపల లోపల స్టేజ్ కాడ ఉన్నా.
మన తెలంగాణలో ఆడపిల్లల్ని ఇలా చూస్తూ ఉంటే చాలా ఆనందంగా ఉంది.
నేను మాట్లాడుతున్నా ఇప్పుడు.
ఎందుకనంటే ఎప్పుడైతే ఆడపిల్లలు మన సంస్కృతి మర్చిపోకుండా ఉన్నారో మనందరం గర్వపడాల్సిన విషయం.
వీడియో తీస్తున్నా.
కాబట్టి తెలంగాణలో ప్రతి ఒక్క తల్లిదండ్రులు, ఆడపిల్లలు ఉన్న తల్లిదండ్రులు ఎవరైనా సరే మన సంస్కృతి సాంప్రదాయాలు మర్చిపోకుండా వాళ్ళని ఇలాగే మన సంస్కృతి రకంగా వాళ్ళని ప్రోత్సహిస్తున్నప్పుడు తల్లిదండ్రులు చూస్తే చాలా ఆనందంగా ఉంటుంది.
రావచ్చు, రా రా, లోపల రా. స్టేజ్ ఎక్కువ చక్కగా వచ్చి
ఎందుకంటే మనం మన దేశ గౌరవం, మన ఆడపిల్లల అస్తిత్వం ఖచ్చితంగా నిలబెట్టే ఈ రోజుల్లో ఆడపిల్లలకి ఇవన్నీ అవసరం. కాబట్టి ఎప్పటికి కూడా ఇంకా 20 ఏళ్ళ తర్వాత కూడా, ఇంకా 100 ఏళ్ళ తర్వాత కూడా మనం చరిత్ర చెప్పుకోగలగాలంటే అదొక మహా తల్లి వల్ల మాత్రమే సాధ్యమవుతుంది. కాబట్టి సో ప్రతి ఒక్కరికి కూడా తల్లిదండ్రులకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే మరి భవానీ మాత ఇన్ని సంవత్సరాలుగా మనతో ఉండి యావత్ తెలంగాణ రాష్ట్రంలో కాదు మన జగిత్యాలలో కూడా ఇంతమంది భక్తుల్ని కాపాడుతుంది అని అంటే మనందరం ఆమె కృపకి కారణం.
ఇయ్యలేడు.
కాబట్టి సో ఆమె ఆశీర్వాదాలు మన అందరి పైన ఎప్పటికి ఇలాగే ఉండాలని చెప్పేసి అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంత గొప్ప కార్యక్రమంలో నన్ను కూడా భాగస్వామిని చేసిన ప్రతి ఒక్కరికి హృదయ